నా ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందాం. ప్రతి ఊరికి ఒక రహస్యం ఉంటుంది, కానీ ఈ గ్రామం రహస్యం ప్రాణాల్ని తినేసే శాపం. ఊరి చివర నిలబడి ఉన్న హనుమాన్ విగ్రహం ముందు ఒక చిన్నారి ప్రతిరోజూ భక్తితో దీపం వెలిగిస్తుంది. అందరికీ అది పిల్లల కల్పన మాత్రమే, కానీ ఆమె కలల్లో ప్రత్యక్షమైంది ఒక రహస్యమైన స్త్రీ. ఆమె ఎవరు? మూడు దశాబ్దాల క్రితం గ్రామం నుండి తరిమివేయబడి రాక్షస శక్తులు పొందిన మహిళదేవి. ఆమె తిరిగి వచ్చింది, మరియు ఈసారి లక్ష్యం పదమూడేళ్ల రాధిక. చీకటి గుహ, అమావాస్య రాత్రి, మరణ భయం మరియు చివరికి ప్రత్యక్షమైన అనుమానాన్ని మించి నిలిచే శక్తి హనుమంతుడు. ఈ కథను చివరి వరకు వినకపోతే మీరు నిజమైన రహస్యాన్ని ఎప్పటికీ తెలుసుకోలేరు. గ్రామం చివర ఉన్న ఆ చిన్న ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. అక్కడ పదమూడేళ్ల రాధిక తన తాతయ్యతో నివసిస్తోంది. రాధిక ప్రతిరోజూ ఉదయాన్నే లేచి తన ఇంటి వెనుక ఉన్న పెద్ద హనుమాన్ విగ్రహం ముందు ప్రార్థన చేసేది. ఆ విగ్రహం చాలా పెద్దది, ఊరికి కాపలాగా నిలిచింది. కానీ గ్రామస్తులు చాలామంది దాన్ని మరిచిపోయారు. రాధిక మాత్రం ఎప్పుడూ మరిచిపోలేదు. ప్రతి ఉదయం, ప్రతి సాయంత్రం ఆమె హనుమాన్ దేవుడికి మొక్కేది, శక్తి కోసం, రక్షణ కోసం ప్రార్థించేది. తాతయ్య ఆమెకు హనుమాన్ చాలీసా నేర్పించాడు. ఆ చిన్నారి గొంతు నుండి ప్రతిరోజూ ఆ పవిత్ర పాటలు గాలిలో తేలేవి. ఎందుకమ్మా ఎప్పుడూ హనుమంతుడి గురించి మాట్లాడుతావు అని ఒకసారి అడిగింది పెద్దవాళ్లు. ఆయన నాకు కలలో కనిపించాడు, నన్ను రక్షిస్తానని చెప్పాడు అంటుంది రాధిక చిరునవ్వుతో. కాని ఎవరూ పట్టించుకోలేదు. పిల్లల కల్పనలు అనుకున్నారు. ఎవరికీ తెలియని విషయం ఏమిటంటే, ఈ పవిత్రమైన ప్రదేశం నుండి కేవలం అడవికి అవతల ఒక చీకటి రహస్యం దాగి ఉంది. మహిళదేవి అలా పిలిచేవారు ఆమెను. పదకొండు జీవితాలను చీల్చిన నియంతలా ఆమె అడవిలో చీకటి గుహలో నివసించేది. ఒకప్పుడు అందమైన మహిళగా ఉన్న ఆమె ఇప్పుడు భయంకరమైన రాక్షసిగా మారిపోయింది. ఆమె మాయశక్తులు మనిషిని మోసగించగలవు. ఆమె చూపులు హృదయాన్ని గడ్డకట్టించగలవు. మూడు దశాబ్దాల క్రితం మహిళదేవి సాధారణ మహిళగా ఉంది. సౌమ్య, ఆమె పెళ్లి లేకుండా ఒంటరిగా నివసించేది. అప్పట్లో గ్రామస్థులు ఆమెను వ్యతిరేకించారు. ఒంటరి స్త్రీని అపవిత్రంగా భావించారు. ఒకరోజు గ్రామ ఆలయంలో పూజలు చేస్తున్నప్పుడు ఆమెను బయటికి తరిమారు. ఒక నిష్ఠూరమైన అణచివేత.
నీలాంటి అశుద్ధమైన స్త్రీకి ఇక్కడ స్థానం లేదు, అరిచారు వారు. కాని ఎవరికీ తెలియని విషయం ఏమిటంటే, ఆ రోజు ఆలయంలో సౌమ్య మాత్రమే కాదు. ఆమె గర్భంలో ఒక పసికందు ఉంది. ప్రసవానికి కేవలం ఒక నెల ఉంది. ఆమె అడవిలోకి పారిపోయింది, మనసులో కసితో, పగతో. ఆమె భయంతో ఒంటరిగా ప్రసవించింది. మరణిస్తున్న తన బిడ్డను చూసింది. అదే రాత్రి ఆమె పగ తీర్చుకోవాలని ప్రమాణం చేసింది. శివుడిని ప్రార్థించింది. దేవుడు బదులుగా ఆమెకు రాక్షస శక్తులు ఇచ్చాడు. కాని నిబంధనలతో ఆమె కేవలం ప్రతి పదమూడు సంవత్సరాలకు మాత్రమే బయటకు రావాలి మరియు కేవలం అరవై రోజుల పాటు మాత్రమే. ఇప్పుడు మూడు దశాబ్దాల తరువాత అరవై రోజులకు ముందు మహిళదేవి ఆకలితో ఉంది. గ్రామంలో ఇదే విషయాలు మాట్లాడుకుంటున్నారు. మొదట అది చిన్న విషయాలు, పశువులు కనిపించకుండా పోయాయి, అడవి నుండి విచిత్రమైన శబ్దాలు వినిపించాయి. తర్వాత పెద్ద భయం, రాత్రి బయట ఉన్న మనుషులు తిరిగి రాలేదు. అది మహిళదేవి, గుసగుసలాడారు పెద్దవాళ్లు. ఆమె పదమూడేళ్లకు ఒకసారి వస్తుంది. కేవలం పదమూడేళ్ల వయసు ఉన్న పిల్లల కోసం వస్తుంది. రాధిక తాతయ్య చాలా భయపడ్డాడు. ఈసారి అమావాస్యకు ఆమె శక్తి పూర్తి స్థాయిలో ఉంటుంది. మనం జాగ్రత్తగా ఉండాలి అన్నాడు. రాధిక భయపడలేదు. ఆమె హనుమాన్కు పూజ చేసేది. ప్రతి రాత్రి ఆమె విగ్రహం ముందు దీపం వెలిగించి, నన్ను రక్షించు అంజనేయ అని ప్రార్థించేది. ఒక రాత్రి రాధిక భయంకరమైన కలకంది. ఆమె అడవిలో నడుస్తూ ఒక గుహ వద్దకు చేరుకుంది. లోపల ఒక అందమైన మహిళ ఉంది. ఆమె ఏడుస్తుంది, చేతిలో ఒక చిన్న బిడ్డను పట్టుకుంది. నువ్వు నా బిడ్డలా ఉన్నావు అంది ఆమె రాధికతో. రాధిక భయంతో మేల్కొంది. తాతయ్యకు కల గురించి చెప్పింది. నీకు తెలుసా, మనం ఇక్కడికి రాకముందు తాతయ్య చెప్పడం మొదలుపెట్టాడు. నీ అమ్మ రెండింటిలో ఒకటి చెప్పేది. ఆమె చిన్నప్పుడు ఒక అందమైన స్త్రీ ఆమెకు దారిలో కనిపించేదని. ఎప్పుడూ దూరం నుండి, ఎప్పుడూ దగ్గరగా రాకుండా. ఆమె ఎవరు? అడిగింది రాధిక. ఆ స్త్రీ ఎవరో నాకు తెలియదు. కాని నీ అమ్మ ఆమె గురించి భయపడేది కాదు. ఆమె నన్ను చూసుకుంటుంది అనేది. రాధిక తల్లి స్వల్ప వయసులోనే చనిపోయింది. ఎలాగో ఈ విషయం రాధికకు భయాన్ని కలిగించింది. అమావాస్య రాత్రి వచ్చింది. రాధిక ఇంట్లో ఉండమని తాతయ్య హెచ్చరించాడు. ఊరిలో అందరూ తలుపులు మూసుకున్నారు. రాత్రి పడగానే రాధిక హనుమాన్ విగ్రహం వద్దకు వెళ్ళి ప్రత్యేకమైన పూజ చేయాలనుకుంది. తాతయ్య నిద్రపోయిన తర్వాత ఆమె బయటకు జారుకుంది. హనుమాన్ విగ్రహం వద్దకు చేరుకుంది. ఆమె ప్రార్థన చేస్తుండగా ఒక సన్నని గాలి వీచింది.
చెట్ల ఆకులు కదిలాయి. రాధిక వెనక్కి తిరిగి చూసింది. అక్కడ ఆమె ఉంది, మహిళదేవి. అందమైన ముఖం, కాని దాని వెనుక అసహ్యకరమైన శక్తి. ఆమె కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. చివరకు నువ్వు వచ్చావు, అంది ఆమె మృదువైన కంఠంతో. రాధిక గుండె భయంతో కొట్టుకుంది. నువ్వు మహిళదేవివా? అవును. నేను పదమూడేళ్లుగా వేచి ఉన్నాను. నీకోసం. నాకోసమా? రాధిక వణికింది. అవును. నీ అమ్మ నా బిడ్డ, దాని నుండి పుట్టిన నువ్వు నా మనవరాలివి. రాధిక షాక్కి గురైంది. అది నిజం కాదు. నీ అమ్మను నేను ముట్టుకోలేకపోయాను. ఎందుకంటే ఆమెకు హనుమంతుడి రక్షణ ఉంది. కాని ఆమె చనిపోయాక నువ్వు మిగిలావు. నేను ఇంకా బలహీనంగా ఉన్నప్పుడు నీ అమ్మను చంపడానికి కేవలం ఒక అనారోగ్యం మాత్రమే పంపగలిగాను. కాని ఇప్పుడు నేను శక్తివంతమైన దాన్ని. నువ్వు నాతో వస్తావు. నీలో నా రక్తం ప్రవహిస్తోంది. నేను రానంటే? మహిళదేవి నవ్వింది. అప్పుడు నీ తాతయ్య, నీ ఊరు అందరూ నాశనమవుతారు. రాధిక హనుమాన్ విగ్రహం వైపు చూసింది. ఆమె నెమ్మదిగా హనుమాన్ చాలీసా పఠించడం మొదలుపెట్టింది. ఆమె కంఠం తడబడుతున్నా ఆమె ఆపలేదు. జై హనుమాన్ జ్ఞాన గుణసాగర. మహిళదేవి కోపంతో అరిచింది. ఆపు. ఆ పేరు ఇక్కడ ఉచ్చరించవద్దు. కాని రాధిక పఠనను కొనసాగించింది. ప్రతి పదంతో ఆమె శక్తి సంపాదించింది. నేటికి నా బిడ్డవు కావాలి, లేదా అందరూ చనిపోతారు. మహిళదేవి భయంకరంగా అరిచింది. రాధిక కళ్ళు మూసుకుని హనుమాన్ని హృదయపూర్వకంగా పిలిచింది. అంజనేయ, నన్ను రక్షించండి. ఆకాశం నుండి ఉరుము వినిపించింది. పెద్ద గాలి వీచింది. హనుమాన్ విగ్రహం నుండి ఒక వెలుగు వచ్చింది. మహిళదేవి వెనక్కి జరిగింది. ఇది సాధ్యం కాదు. విగ్రహం నుండి ఒక పెద్ద ఆకృతి బయటకు వచ్చింది. పెద్ద హనుమంతుడు, కేసరిపుత్రుడు, పవనపుత్రుడు నిలబడ్డాడు. మహిళదేవి భయపడింది. నువ్వు ఎలా? నీకు దీని గురించి తెలీదు. హనుమంతుడు గాంభీర్యంగా నవ్వాడు. నా భక్తురాలి పూజలు నన్ను పిలిచాయి. ఆమె అమ్మ కూడా నా భక్తురాలే. హనుమంతుడు రాధిక వైపు తిరిగాడు. బిడ్డా, ఈమె కథ విను. హనుమంతుడు మహిళదేవి కథను చెప్పసాగాడు. ఈమె పేరు సౌమ్య, ఒక సాధారణ మహిళ. ఊరివారు ఆమె పట్ల ఘోరంగా ప్రవర్తించారు. ఆమె గర్భవతిగా ఉండగా ఆమెను ఊరి నుండి తరిమివేశారు.
అంటే సౌమ్య. అవును, నీ నాయనమ్మ, నీ అమ్మ తల్లి. కాని ఈమె అనాథగా అడవిలో ప్రసవించినప్పుడు బిడ్డను కోల్పోయింది. బిడ్డ పూర్తిగా చనిపోకముందే ఒక గ్రామస్థురాలు ఆ బిడ్డను చూసి ఆమెను తీసుకెళ్లి పెంచింది. అది నా అమ్మ. అవును, నీ అమ్మ ఆ బిడ్డే. ఆమె తిరిగి ఈ ఊరికి వచ్చినప్పుడు సౌమ్య ఆమెను చూసేది, కాని దగ్గరకు రాలేకపోయేది. నీ అమ్మకు నా రక్షణ ఉంది. కాని గుర్తించలేకపోయింది. ఆమె తల్లిని గుర్తించలేదు. మహిళదేవి కళ్ల నుండి కన్నీళ్లు కారాయి. నా బిడ్డ నన్ను గుర్తించలేకపోయింది. రాధిక ఆశ్చర్యంతో నిలబడింది. ఈమె పగ పూర్తి చేయడానికి కాదు అన్నాడు హనుమంతుడు. ఆమెకు శాంతి కావాలి. ఆమె బిడ్డను, ఆమె మనవరాలిని కలవాలి. మహిళదేవి ముఖం మెత్తబడింది. నా బిడ్డ. నేను దూరం నుండి ఆమెను చూసేదాన్ని. ఆమె ఎంత అందంగా పెరిగింది. ఎప్పుడైనా దగ్గరకు వెళ్తే ఏదో అదృశ్య శక్తి నన్ను తోసేది. నేనే అన్నాడు హనుమంతుడు. ఆమె పుట్టినప్పటి నుండి ఆమెను రక్షించాను. నీకు ఆమెను తీసుకెళ్లే హక్కు లేదు. రాధిక నెమ్మదిగా మహిళదేవి వైపు అడుగులు వేసింది. నాయనమ్మ, మహిళదేవి కన్నీరు కార్చింది. అలా పిలువకు. నాలో మానవత్వం లేదు. రాధిక మరింత దగ్గరకు జరిగింది. నీలో నీ బిడ్డ రక్తం ప్రవహిస్తోంది. నాలో నీ రక్తం ప్రవహిస్తోంది. అంతే చాలు. మహిళదేవి మరింత విలపించింది. రాధిక చేయి చాపి ఆమె చేతిని తాకింది. సౌమ్య ముఖం నుండి చెడు మారిపోయింది. ఆమె మళ్లీ మానవ రూపం పొందింది. నేను వెళ్ళాలి అంది సౌమ్య. నా సమయం ముగిసింది. కాని నా మనవరాలిని ఒకసారి చూశాను. తెల్లవారే సమయానికి రాధిక ఇంటికి తిరిగి వచ్చింది. తాతయ్య గాఢ నిద్రలో ఉన్నాడు. ఆమె మెల్లగా తన గదిలోకి వెళ్ళి కన్నీటితో దుప్పటి కప్పుకుంది. ఆమె మనస్సులో అనేక ప్రశ్నలు, అనేక భావాలు. మరుసటి రోజు గ్రామ పెద్దలు ఒక అద్భుతాన్ని గమనించారు. అడవి దగ్గర ఒక గుహలో ఒక వృద్ధురాలి శరీరం కనిపించింది. ఆమె ముఖంలో ప్రశాంతత ఉంది. ఆమె చేతిలో ఒక చిన్న బొమ్మ ఉంది, ఒక చిన్న బిడ్డ బొమ్మ. రాధిక తాతయ్యకు అన్నీ చెప్పింది. ఆయన కన్నీరు కార్చాడు. నీ నాయనమ్మ ఊరివాళ్లను క్షమించింది అన్నాడు. ఊరివాళ్లు ఎప్పటికీ ఆమెను పట్టించుకోలేదు. కాని హనుమంతుడు ఎప్పుడూ మనకి దగ్గరగా ఉన్నాడు. ఆ రోజు నుండి రాధిక ప్రతిరోజూ హనుమంతుడికి పూజ చేస్తుంది, కాని ఒక కొత్త కారణంతో. ఇప్పుడు ఆమె కేవలం తన కోసం కాదు, తన నాయనమ్మ ఆత్మశాంతి కోసం కూడా ప్రార్థిస్తుంది. ప్రతి అమావాస్యకు హనుమంతుడి విగ్రహం ముందు ఆమె ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగిస్తుంది. గాలిలో ఒక మధురమైన సువాసన వస్తుంది. ఒక స్వర్గీయ హస్తం తన తలపై ఉన్నట్లు అనిపిస్తుంది.
హనుమంతుడి విగ్రహం ఇప్పటికీ అలాగే నిలబడి ఉంది, పెద్దగా, గొప్పగా, గ్రామానికి కాపలాగా. కాని ఇప్పుడు అందరికీ తెలుసు, ఆ విగ్రహంలో జీవం ఉంది. అన్ని రాక్షసులను, దయ్యాలను, పిశాచాలను దూరంగా ఉంచే శక్తి ఉంది. అప్పటి నుండి ఎవరైనా అక్కడ నిలబడి చెవులు పెడితే గాలిలో ఒక చిన్న అమ్మాయి గొంతు హనుమాన్ చాలీసా పాడటం వినవచ్చు, మరియు దాని వెనుక మరో స్త్రీ గొంతు కూడా. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని తెలుగు కథల కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. Thank you very much.